ఓం గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈ మాఘ మంగళవారం నాడు ఎవరైతే ఈ కథ వింటారో వారి జీవితంలో ఎలాంటి పాపాలు ఉన్నా కూడా హరించిపోతాయి. ఈ రోజు రాత్రి పడుకునే ముందు ఈ చిన్న కథని విని పడుకోండి. మాఘపురాణం చదివిన వారికి మార్కండేయుని వృత్తాంతము, శివలింగాకార వృత్తాంతమును వివరించిన తర్వాత ఇంకా వినవలసినవి చాలా ఉన్నాయి. కుతూహలుడైన దిలీపునకు మరలా ఇట్లా ప్రశ్నించెను. మహాముని, ఈ మాఘమాస మహత్యమును ఇంకనూ వినవలయనని కోరిక ఉంది, ఇంకా కాస్త దీని గురించి సెలవిమ్ము అని ప్రార్థించగా వశిష్ఠుడు ఇట్లు చెప్పసాగెను. ముందు పార్వతీదేవిని శివుడు, నారదునకు బ్రహ్మ మాఘమాస మహత్యం గురించి చెప్పారు. కానీ శివుడు పార్వతీకి చెప్పిన విధమును వివరించెదను వినుము. ఒకనాడు పరమశివుడు గానాది సేవితంబును నానారత్న విభీషితంబునాగు కైలాస పర్వతమందలి మందార వృక్ష సమీపమున ఏకాంతంగా నిలబడి ఉన్న సమయమున జగజ్జననీయగు పార్వతీదేవి వచ్చి భర్త పాదములకు నమస్కరించి, స్వామి, మీ వలన అనేక పుణ్య సంగతులు తెలుసుకొంటిని, కానీ ప్రయాగ క్షేత్ర మహత్యమును మాఘమాస మహత్యమును వినవలనని కోరిక ఉన్నది. కాన ఈ ఏకాంత సమయమందా క్షేత్ర మహిమలను వివరింప ప్రార్థించుచున్నాను అని వేడుకొనగా పార్వతీపతియగు శంకరుడు మందహాసంతో ఇట్లు వివరించెను. దేవీ, నీ అభిష్టము తప్పక తీర్చెదను, శ్రద్ధగా వినుము. సూర్యుడు మకర రాశియందు ఉండగా మాఘమాసమందు ప్రాతకాలమున ఏ మనుజుడు నదిలో స్నానం చేయునో అతడు సకల పాపముల నుండి విముక్తుడగుటయే కాక జన్మాంతమందు మోక్షమును పొందును. అటులనే మాఘమాసంలో సూర్యుడు మకర రాశియందు ఉండగా ప్రయాగ క్షేత్రమందు ఏ నరుడు స్నానమాచరించునో అతనికి వైకుంఠ ప్రాప్తి కలుగును. అంతయే కాదు, జీవనది ఉన్నను లేకున్నను కడకు పాదం మునుగునంత నీరు ఉన్న చోటగాని తటాకమందుగాని మాఘమాసంలో ప్రాతకాల స్నానము గొప్ప ఫలమునిచ్చుటయే కాక సమస్త పాపములు విచ్చిపోవును. రెండవ రోజు స్నానం చేసిన విష్ణులోకమునకు పోవును. మూడవ నాటి స్నానం వలన విష్ణు దర్శనం కలుగును. మాఘమాసమందు ప్రయాగ క్షేత్రమందు గల గంగానదిలో స్నానమాచరించిన ఎడల ఆ మనుజునకు మరో జన్మమనునది ఉండదు. దేవి, మాఘమాస స్నాన ఫలము ఇంతైనను చెప్పజాలను. మాఘమాసం నందు భాస్కరుడు మకర రాశియందు ఉండగా ఏది అక్కడ ఉన్నా అనగా నది గాని చెరువు గాని నుయ్యి గాని కాలువ గాని లేక పాదము మునుగునంత నీరున్న చోట కానీ ప్రాతకాలమున స్నానమాచరించి సూర్య భగవానునకు నమస్కరించి తనకు తోచిన దాన ధర్మములు చేసి శివాలయమున గాని విష్ణువాలయమున గాని దీపము వెలిగించి భక్తి శ్రద్ధలతో అర్చన చేసిన మానవులకు వచ్చు పుణ్యఫలం అంతింత కాదు.
ఏ మానవునికైనను తన శరీరంలో శక్తి లేక నడవలేనటువంటి వాడు గోవు పాదం మునుగునంత నీరున్న ఏ సెలయేటి అందనైనా కడకు బావి అందైనను స్నానమాచరించి శ్రీహరి దర్శనము చేసినచో అతడెట్టి కష్టములు అనుభవించుచున్నను వాని కష్టములు మేఘము వలె విడిపోయి ముక్తుడగును. ఎవరినైనను తెలిసిగాని తెలియకగాని మాఘమాసంలో సూర్యుడు మకర రాశియుందుండగా నదీ స్నానమాచరించిన ఎడల అతనికి అశ్వమేధ యాగం చేసినంత ఫలం దక్కును. అదియునుగాక మాఘమాసమంతటా ప్రాతకాలమున నదిలో స్నానం చేసి శ్రీమన్నారాయణుని పూజించి సాయంకాలమున గాని దీపం వెలిగించి ప్రసాదం సేవించిన ఎడల అతనికి తప్పక విష్ణులోక ప్రాప్తి కలుగుటయే కాక పునర్జన్మ ఎన్నటికీ కలుగదు. ఇటుల ఒక్క పురుషుడేగాక స్త్రీలు కూడా ఆచరించవచ్చు. మానవుడు నరజన్మమెత్తిన తర్వాత మరల ఘోర పాపములు చేసి మరణానంతరం రౌరవాది నరక బాధలు అనుభవించుట కంటే తాను బ్రతికి ఉన్నంతకాలం మాఘమాసమందు నదీ స్నానం చేసి దానము పుణ్యములు ఆచరించి వైకుంఠ ప్రాప్తి నొందుట శ్రేయస్కరం కదా. ఇదే మానవుడు మోక్షం పొందుటకు దగ్గర మార్గంగాన ఓ పార్వతీ, ఇంకనూ వినుము. ఏ మానవుడు మాఘమాసము తృణీకరించునో అట్టివాడు ఎటువంటి బాధలు అనుభవించునో వివరించెదను. సావధానురాలవై ఆలకింపుము. నేను తెలియజేసిన విధముగా ఏ మనుజుడు మాఘమాసమందు ప్రాతకాలమున జపము గాని విష్ణు పూజ అయినా యథాశక్తి దాన పుణ్యములు చేయుడో అట్టివాడు మరణానంతరం సమస్త నరక బాధలు అనుభవించును. కుంభీ నరకంలో పడద్రోయబడును, అగ్నిలో కాల్చబడును, రంపముల చేత ఖడ్గముల చేత నరకబడును, సలసల కాగు తైలములో పడవేయబడును, భయంకర యమకింకరులచే పీడింపబడును. ఏ స్త్రీ వేకువజాముననే లేచి కాలకృత్యంబులు తీర్చుకొని నదికి పోయి స్నానం చేసి సూర్య నమస్కారము విష్ణు పూజ చేసి తన భర్త పాదములకు నమస్కరించి అత్తామామలకు సేవలు చేయును అట్టి ఉత్తమ స్త్రీకి ఐదవతనం వర్ధిల్లి ఇహమునందు పరమనందు సర్వ సౌఖ్యములు అనుభవించును. ఇది ముమ్మాటికి నిజం. మాఘమాసమందు ఏ స్త్రీ అటుల చేయుదో అట్టి స్త్రీ ముఖం చూచిన సకల దోషములు కలుగుటయే కాక ఆమె పంది కుక్క జన్మమెత్తి హీనస్థితి నొందును. మాఘమాస స్నానమునకు వయోపరిమితి లేదు. బాలుడైనను యువకుడైనను వృద్ధుడైనను స్త్రీ అయినను బాలికైనను జవనీ అయినను మాఘ స్నానమాచరించవచ్చును. ఈ మాసమంతయు కడు నిష్ఠతో ఉండిన కోటి యజ్ఞములు చేసినంత పుణ్యం కలుగును. ఇది అందరికిని శ్రేయదాయకమైనది. పార్వతీ, దుష్టులలో స్నానం చేసిన వారు, బ్రహ్మ హత్యాది మహాపాపములు చేసిన వారు, సువర్ణము దొంగలించిన వారు, గురు భార్యతో సంభోగించువారు, మద్యము త్రాగి పరస్త్రీలతో క్రీడించువారు, జీవహింసలు చేయువారు మాఘమాసములో నదీ స్నానం చేసి విష్ణువును పూజించిన ఎడల అట్టి వారి సమస్త పాపములు నశించుటయే కాక జన్మాంతరమున వైకుంఠ ప్రాప్తి కలుగును. మరియు కులభ్రష్టులైన వారును, కించిత్ మాత్రమైనను దాన ధర్మములు చేయని వారును, ఇతరులను వంచించి వారి వద్ద ధనము అపహరించిన వాడును, అసత్యమాడి పొద్దు గడుపువాడును, మిత్రద్రోహియు, హత్యలు చేయువాడు, బ్రాహ్మణులను హింసించువాడును, సదా వ్యభిచార గృహములలో తిరిగి తాళి కట్టిన ఇల్లాలిని కన్న బిడ్డలను వేధించు వాడును, రాజద్రోహి, గురుద్రోహియు, దేశభక్తి లేనివాడు, దైవభక్తులను ఎగతాళి చేయువాడు, గర్వం కలవాడు, తాను గొప్పవాడనను అహంభావంతో దైవ కార్యాలను ధర్మ కార్యాలను చెడగొట్టుచు దంపతులకు విభేదాలు కల్పించి సంసారమును విడదీయువాడు, ఇండ్లను తగలబెట్టువాడు, చెడు పనులకు ప్రేరేపించువాడును. ఈ విధమైన పాపకర్మములు చేయువారులు ఎట్టి ప్రాయశ్చిత్తంబులు జరుపుకొనే మాఘమాసమందు మాఘమాస స్నానం చేసిన ఎడల వారందరూ పవిత్రులగుదురు. దేవి, ఇంకనూ దాని మహత్యంబును వివరించెదను వినుము. తెలిసియుండియు పాపములు చేయువాడును, క్రూర కర్మలు ఆచరించువాడును, సిగ్గు విడిచి తిరుగువాడును, బ్రాహ్మణ దూషకుడు మొదలగువారు మాఘమాసములో ఉదయమే నదికి వెళ్ళి స్నానం చేసిన ఎడల వారికున్న పాపములన్నీ కూడా నాశనమగును. మాఘమాస స్నానమును ప్రాతకాలముననే చేయవలెను. అలాగున చేసినచో సత్ఫలితం కలుగును. ఏ మానవుడు భక్తి శ్రద్ధలతో మాఘమాసం మొదటి నుండి ఆఖరి పర్యంతము స్నానమును చేసేదనని సంకల్పించునో అటువంటి మానవులకున్న పాపములు తొలగిపోయి ఎటువంటి దోషములు లేవు, లేక పరిశుద్ధుడగును. అతడు పరమపదము చేర అర్హుడు అగును. శాంభవి, పన్నెండు మాసములలో మాఘమాసం మిక్కిలి ప్రశస్తమైనది. సకల దేవతలలో శ్రీమన్నారాయణుడు ముఖ్యుడు. అన్ని శాస్త్రములలో వేదము ప్రధానమైనది. అన్ని జాతులలో బ్రాహ్మణుడు అధికుడు. అన్ని పర్వతాలలో మేరు పర్వతం గొప్పది. అటులనే అన్ని మాసములలో మాఘమాసము శ్రేష్టమైనదగుటచే ఆ మాసమునందు ఆచరించే ఏ స్వల్ప కార్యమైనను గొప్ప ఫలితాన్ని కలుగజేయును. చలిగా ఉన్నదని స్నానం చేయని మనుష్యుడు తనకు లభించబోవు పుణ్యఫలం కాలితో తన్నుకున్నట్లే అగును. వృద్ధులు, జబ్బుగా ఉన్నవారు చలిలో చన్నీళ్లలో స్నానం చేయలేరు. కాన అట్టి వారికి ఎండు కట్టెలు తెచ్చి అగ్ని రాజేసి వారిని చలి కాగనిచ్చిన తర్వాత స్నానం చేయించిన ఎడల ఆ స్నాన ఫలం పొందగలరు. అదియునుగాక చలి కాగిన వారు స్నానం చేసి శ్రీహరిని దర్శించిన పిదప అగ్నిదేవునికి, సూర్య భగవానునికి నమస్కరించి నైవేద్యం పెట్టవలెను. మాఘమాసంలో శుచి అయి ఒక బీద బ్రాహ్మణుడికి వస్త్రదానం చేసిన ఎడల మంచి ఫలితము కలుగును. ఈ విధంగా ఆచరించిన వారిని చూచి ఏ మనుజుడైనను అపహాస్యంగా చూచినను లేక అడ్డు తగిలినను మహాపాపములు సంప్రాప్తించును. మాఘమాసం ప్రారంభం కాగానే వృద్ధులగు తండ్రిని, తల్లిని, తన భార్యను లేక కుటుంబ సభ్యులందరినీ మాఘస్నానం ఆచరించునటుల ఏ మానవుడు చేయునో అతనికి మాఘమాస ఫలితం తప్పక కలుగును. ఆ విధంగానే బ్రాహ్మణుని గాని, వైశ్యుని గాని, క్షత్రియుని గాని, శూద్రుని గాని మాఘమాస స్నానం చేయమని చెప్పిన ఎడల వాడు పుణ్యలోకం పోవుటకు ఏ అడ్డంకులు ఉండవు. మాఘమాస స్నానం చేసిన వారికి గాని, వారిని ప్రోత్సహించు వాళ్లను చూసి గాని పరిహాసములాడు వానికి ఘోర నరక బాధలు కలుగుటయే కాక ఆయుక్షీణం, వంశక్షీణం కలిగి దరిద్రుడగును. నడుచుటకు ఓపిక లేని వారులు మాఘమాసంలో కాళ్ళు, చేతులు, ముఖము కడుక్కొని తలపై నీళ్లు జల్లుకొని సూర్య నమస్కారములు చేసి మాఘపురాణమునకు చదివి గాని వినుటగాని చేసిన ఎడల జన్మాంతరమున విష్ణు సాంద్యం పొందును. పాపములు దరిద్రము నశింపవలయునన్న మాఘస్నానం కన్నా మరొక పుణ్యకార్యమేదియునూ లేదు. మాఘస్నానమున కలుగు ఫలితము ఎటువంటిదనగా వంద అశ్వమేధ యాగముల చేసి బ్రాహ్మణులకు దక్షిణలు ఇచ్చిన ఎంతటి పుణ్యఫలం కలుగునో మాఘమాస స్నానం అంతటి పుణ్యం కలుగును. బ్రాహ్మణ హత్య, పితృహత్య మహాపాపములు చేసిన మనుజుడైనను మాఘమాసమంతయు కడు నిష్ఠతోనున్న ఎడల రౌరవాది నరకముల నుండి విముక్తుడగును. కనుక ఓ పార్వతీ, మాఘమాస స్నానం వలన ఎట్టి ఫలితము కలుగునో వివరించి తిని, కావున నే చెప్పిన రీతిని ఆచరించుము అని ఈ కథలో పార్వతీదేవికి సాక్షాత్తు ఆ మహాశివుడే ఈ విధంగా ఈ కథని వివరించాడు. మరి ఈ కథని ఎవరైతే పూర్తిగా విన్న తర్వాత ఇంకా నేను ఈ మాఘమాస వృత్తాంతం విన్న తర్వాత కూడా ఈ మాఘమాస వ్రతం నేను చెయ్యలేను అనేవారు కనీసం ఈ కథలో చెప్పిన విధంగా చిన్న చిన్న పరిహారాలను చేసినట్లయితే ఖచ్చితంగా ఈ మాసంలో సాక్షాత్తు శ్రీ మహాశివుడు చెప్పిన విధంగా మీ జన్మ ధన్యమవుతుంది. మీ పాపాలన్నీ కడతీరిపోతాయి. ఈ పురాణం, ఈ కథ మీకు నచ్చితే అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి.